రేపు మనకి పంచమి చాలా శక్తివంతమైన రోజండి. అలానే కాకుండా గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి శక్తివంతమైన పరమదినంగా పరిగణించబడుతుంది. పంచమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టమైంది కాబట్టి మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఈ విధంగా చేయడం వల్ల కోటి రూపాయల అప్పున్నా సరే తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఖచ్చితంగా బెల్లంతో పరిహారం చేయండి. ముఖ్యంగా పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. పంచమి తిథి రోజున ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి ఆ పరిహారాన్ని స్వీకరిస్తుందండి. అలానే కాకుండా దాన్ని సిద్ధింపజేసేలా చేస్తుందని చెప్పి పురాణాల్లో చెప్తుంది. పురాణాల ప్రకారం పంచమి తిథి రోజున బెల్లం పరిహారం చేసిన వారికి అప్పుల బాధలన్నీ తీరిపోయి వారు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఏంటంటే గురువారం పంచమి తిథి శక్తివంతమైంది. అందువలన ఇది ఒక విధ విధి విధానంగా పరిహారం ఆచరించి అప్పులన్నీ తీర్చకుండా అప్పుల బాధ నుంచి అప్పుల బాధ నుంచి బయటపడండి. మీకు ఉండేటువంటి అప్పుల బాధల నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఈ పరిహారంతో అప్పులు అనేవి తీరిపోతాయి. ఎన్ని కోట్ల అప్పున్నా సరే దాని నుంచి మనం బయటపడడానికి the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది మనం తెలుసుకుందామండి. ఈ వీడియోలో చివరి వరకు కూడా ఈ వీడియోని చూడండి. అందరికీ ఏమిటి అంటే అప్పులు అనేవి సర్వసాధారణం. అప్పులు తీరడం మనకు చాలా బాధపడుతుంటారు. అప్పులు అసలు తీరిపోదు, ఎందుకు తీరిపోదో కూడా తెలియదు. సంపాదించిందంతా కూడా వడ్డీలు కట్టడం, అలానే అప్పు కట్టుకోవడం, ఇవే మనకు సరిపోతూ ఉంటాయండి. కానీ అసలు అప్పులు మనం తీర్చుకోగలుగుతాం, అసలు ఎప్పుడు తీరుతుంది, అసలు అప్పు తీరాలంటే మనం ఏం చేయాలి అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు కదా. మనకేంటంటే పురాణ గ్రంథాల్లో చెప్పుకోదగ్గ పరిహారం, ప్రాచీన పరిహారం, పూర్వకాలంలో పరి పూర్వీకులు ఈ పరిహారం పంచమి తిథి రోజు వచ్చిన రోజున ఆచరించేవారని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చక్కగా ఈరోజు ఈ పరిహారం చేస్తే అప్పు తీరిపోతుంది. అలానే కాకుండా అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎందుకంటే పంచమి తిథికి అంత శక్తి ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పంచమి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథిగా భావింపబడుతుందండి. అందువలన భావింపజేసే ప ఫలితం పరిహారం అనేది బాగా సిద్ధిస్తుందండి. అందువలన మీ అప్పు మీరు తీర్చుకోవడానికి ఈ పరిహారం పంచమి తిథి గురువారం రోజు కలిసి వచ్చిన రోజున చేయండి. ఎందుకంటే రేపు గురువారం పంచమి తిథి అద్భుతమైన తిథి కాబట్టి ఈరోజు మీరు ఆచరించడం వలన మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక బెల్లం గురించి చెప్పుకోవాలంటే బెల్లం శుద్ధి అయిన పదార్థం, చాలా పవిత్రమైనది, దేవతలకు నివేదన ఇచ్చే పదార్థం. అది దేవతలకు దేవతలకు నివేదన చేస్తే గనక నై అంటే నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారి ముందు పెట్టిన అమ్మవారు గౌని స్వీకరించడం జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నారండి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా బెల్లంతో ఈ పరిహారం చక్కగా చేసుకోండి, మీ అప్పును తీర్చుకోవచ్చు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పుల నుండి బయటపడతారు. మనం ఈరోజు చేయదగ్గ పరిహారం ఏంటంటే కోటి రూపాయల అప్పు తీరిపోతుందని కాదు, తీరుతుంది, సమయం పడుతుంది, తీరడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా, అమ్మవారి అనుగ్రహంతో అప్పులు తీరిపోవాలి అన్నా, బయట నుంచి మనకి డబ్బు రావాలన్నా, ఆకర్షణ శక్తి పెరగాలన్నా, చక్కని యోగం ప్రాప్తించాలన్నా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇలా చేయడం వల్ల మనకు మంచి జరగడంతో పాటు అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అప్పు అనేది మెల్లమెల్లగా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే అప్పు తీసుకుంటే అప్పు తీరిపోవడానికి ఉపయోగపడే పరిహారం అని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందువలన ఆచరించండి. ఆచరించి మంచి శుభఫలితాలు పొందండి. పంచమి తిథి కాబట్టి మనం ఏంటంటే చిల్లని బెల్లం మొక్కను తీసుకోవాలి. మనం కొద్దిగా బెల్లం ముక్క తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా బెల్లాన్ని తీసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే బెల్లం తీసుకోవాలి ఖచ్చితంగా. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పూజ చేసుకుంటాం కదా గురువారం లక్ష్మీదేవికి. గురువారం లక్ష్మీ వారంగా కూడా పరిగణింపబడుతుంది కాబట్టి ఈరోజు మర్చిపోకుండా చక్కగా తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాతే ఈ పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సిద్ధించబడి అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన అమ్మవారి పైన భారం వేసి చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించినట్లయితే అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అప్పు నుంచి మీరు బయటపడతారండి. అప్పులో కూరుకుపోయిన, అప్పులతో ఇబ్బంది పడుతూ సతమతమైపోతూ ఉన్న, చాలా సరే ఇబ్బంది పడుతూ ఉన్నా సరే వాటి నుంచి బయటపడడానికి అద్భుతమైన పరిహారం ఖచ్చితంగా పంచమి తిథి రోజున చేయండి. ఏంటంటే ఒక రెడ్ కలర్ క్లాత్ కొత్తదైనా పాతదైనా తీసుకోండి. అలాగే ఒక బెల్లం ముక్క, చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరము, లేకపోతే ఏదైనా సరే రెండింటిని పెట్టుకోండి. లేదా చిల్లర కాయిన్స్ రెండు పెట్టుకోండి. ఇవన్నీ పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవి ఇష్టపడేవి కాబట్టి వీటితో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మనం ఈ పరిహారం చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, ఈ మనం ఉన్న అప్పు అనేది తీరిపోతుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి ధనాకర్షణ కలుగుతుంది. మనం చక్కగా అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత ఎరుపు రంగు వస్త్రం కట్టి తీసుకుని చిటికెడు బెల్లం, పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, అలాగే పదకొండు రూపాయలు, అనంతరం వచ్చేసి కొంచెం పచ్చకర్పూరము, పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరమైనా పెట్టుకోవచ్చు. అప్పు కోసం పరిహారం చేస్తున్నాము, డబ్బు రావడం కోసం పరిహారం చేస్తున్నాం, ధనానికి సంబంధించి పరిహారం చేస్తున్నామని సంకల్పం చెప్పుకోవాలి. ధన ద్వారం తెరుచుకొని అప్పు డబ్బు రావడానికి, అప్పు తీరడానికి ఉపయోగపడుతుందండి పరిహారం. చక్కగా సిద్ధిస్తుంది. అప్పులన్నీ తీరిపోవడానికి, అప్పు నుంచి బయటపడడానికి చాలా చక్కగా మీకు అనుకూలించే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు వస్త్రం తీసుకుంటారు, తీసుకునేటప్పుడు ఏంటంటే చక్కగా అది పాతదైనా పర్వాలేదు, నీళ్ళల్లో క్లీన్ చేసేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఈ పరిహారం చేయండి. ముందుగా చిటికెడు కుంకుమ, పసుపు పెట్టాలి. ఇవి మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేసేవి కాబట్టి చాలా చక్కని యోగాన్ని కలిగిస్తాయి ఈ కుంకుమ, పసుపు. అలానే వచ్చేసి ఏంటంటే గంధం. గంధం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. గంధం చిటికెడు తీసుకుంటే సరిపోతుంది. అక్షింతలు మన ఇంట్లో ఉంటాయి. అక్షింతలు చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. పసుపు బియ్యంతో అక్షింతలు చేస్తాం కాబట్టి చాలా చాలా శక్తివంతమైనవిగా పరిగణించబడతాయి పరిగణించబడతాయండి.
ఇంకా అలానే కాకుండా కర్పూరం చాలా శక్తివంతమైంది. ఇది చాలా ఖచ్చితంగా ఉండాలి. మంచి వాసనతో ఉంటుంది కాబట్టి పచ్చ కర్పూరం అనేది చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి బెల్లం. బెల్లం గురించి మనం చెప్పుకున్నాం కదండి ఇంతకుముందు. బెల్లం అప్పు తీర్చడానికి, దైవాన్ని నివేదన ఇవ్వడానికి ఉపయోగపడుతుందండి. తర్వాత పదకొండు రూపాయలు డబ్బుతో పరిహారం చేస్తే డబ్బు పరిహారం అనేది ఖచ్చితంగా సిద్ధించబడుతుందండి. ఎందుకంటే డబ్బుతో పరిహారం చేస్తే అది తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని రావడానికి ఉపయోగపడుతుంది శాస్త్రాలు చెప్తున్నాయి. మంచి ఫలితం కావాలి, జీవితంలో మంచి జరగాలి అంటే ఇవన్నీ పెట్టండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవి. అందులో కూడా మనం బయట నుంచి పెద్దగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. జనరల్గా మన ఇంట్లోనే ఉండేవి. ఇది వార నక్షత్రాలు బాగా కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజు ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి. మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతామండి. ఇలా చేస్తే అన్ని వస్తువులు ఆ వస్త్రంలో పెట్టాము. ఇవన్నీ గంధము, మనకు రూపాయి డబ్బు, పదకొండు రూపాయలు, కర్పూరం ఇవన్నీ పెట్టేసి అప్పు తీరాలని చెప్పి సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత పంచమి తిథి ఉదయమైనా సాయంత్రమైనా చేసేటప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకుని నియమనిష్టలతో అమ్మవారికి దీపం పెట్టి పుష్పాలు సమర్పించి ఆ తర్వాత దాన్ని తీసి రావి చెట్టు మొదట్లో ఖచ్చితంగా కట్టండి. రావి చెట్టు దగ్గర మనకి దేవత దేవ దేవతా వృక్షం కదండి, అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మీరు ఉండేటువంటి ప్రాంగణంలో కనుక ఉన్నట్లయితే అక్కడ పెట్టారనుకోండి చాలా బ్రహ్మాండ ఫలితం వస్తుంది. ఒకవేళ లేకపోయినా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళామా, రావి చెట్టుని తాకామా, మన మూటను మనం తీసుకెళ్ళాం కదా, అక్కడ పెట్టేసి చక్కగా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో అప్పుకు సంబంధించిన ఏదో ఒక వార్త వింటారు. అప్పుకు సంబంధించిన వార్త ఏదో ఒకటి మన చెవిన పడుతుంది. ఎక్కడి నుంచైనా ధనం రావడం, ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వడము, అలానే కాకుండా మనం అమ్మాల ఏదైనా అమ్మాలనుకుంటే అమ్ముడు పోవడము, ఆ డబ్బు రావడము, అలా అప్పు తీర్చుకోవడం, ఏదో ఒక రూపంలో మనకు ధనం వస్తుందండి. అది వస్తువు కానీ వాహన రూపంలో కానీ ఏదో ఒక రూపంలో కానీ ఖచ్చితంగా మన దగ్గరకు డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది శాస్త్రాలు చెప్తున్నాయండి. పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా ఈ పరిహారం పంచమి తిథి రోజున చేసేవారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువలన ఏంటంటే అప్పు తీరిపోవాలన్నా అంతా మంచి జరగాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పు ఉండకూడదు. అందరికీ ఏంటంటే పెద్ద సమస్య అప్పు. జీవితంలో అప్పు ఉందనుకోండి చాలా ఇబ్బంది పడాల్సి వస్తూనే ఉంటుంది. కొంతమంది అయితే వడ్డీల మీద వడ్డీలు కడుతూనే ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పు ఉంది, అప్పు తీరట్లేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మెంటల్గా డిస్టర్బెన్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాం. మానవుని సగానికి సగం తినేసేది ఏంటంటే అప్పు. అలాంటి అప్పు తీర్చుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. నమ్మాలే కానీ ఏదైనా జరుగుతుంది, నమ్మాలే కానీ దైవం సిద్ధించేలా చేస్తుందండి. అందువలన ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. గురువారం పంచమి తిథి అరుదుగా వస్తుంది. ఆ కలిసి వచ్చినప్పుడే ఇలాంటి పరిహారాలు మనం చేసుకున్నా, పాటించినా, ఆచరించినా మనకి ఫలితం అంతకంతా వస్తుంది. ఖచ్చితంగా ఫలితం పొందుతాం. ఆలస్యం అవ్వచ్చు, ఫలితం రావడం కళ్ళతో చూస్తాం. డబ్బుకు సంబంధించిన ఏదో ఒక వార్త ఇరవై నాలుగు గంటల్లో వినడం జరుగుతుంది. ఆ డబ్బుతో అప్పులు తీర్చేసుకుంటాం. మనమే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాం. లేదు అప్పు మెల్లమెల్లగా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. మన స్థితిగతిని బట్టి మన యొక్క జీవిత జాతకాన్ని అప్పు తీర్చేసుకోగలుగుతాం. ఈ పరిహారం చేసిన తర్వాత ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గర చేరుతుందని చెప్పడం జరుగుతుందండి. నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, అప్పులు తీర్చండి, అద్భుతమైన ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా మీకు మంచి జరిగేలా లక్ష్మీదేవి చూస్తున్న శాస్త్రాలు చెప్తున్నాయండి. Thank you for watching. Thank you so much. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching. Thank you so much.